హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ బియ్యం కడుగుతో చేసిన కడుగు చారు అండి. ఇదైతే ఎప్పటి నుంచో వస్తున్న పాతకాలపు రెసిపీయేనండి. మా నాన్నమ్మే నాకు నేర్పించారు. బియ్యాన్ని కడుగ్గా వచ్చిన వాటర్తో మనం వెజిటేబుల్స్ అన్నీ వేస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ రెసిపీలో మనకి ఎంతో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ రెసిపీ ట్రై చేయడం కష్టం, సమయం ఎక్కువ పడుతుంది అనుకుంటాం కానండి, ఒకసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. మన అమ్మమ్మలు నేర్పించిన ఈ రెసిపీని మనం కూడా ట్రై చేసి మన పిల్లలకు కూడా పెడితే వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది కదా. మరి ఇలాంటి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దీని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసిద్దామండి. ఇదైతే బియ్యాన్ని కడుగ్గా వచ్చిన వాటర్ అండి. దీన్నైతే మనం ఫస్ట్ టైం కడిగిన వాటర్ కింద వంచేసి తర్వాత రెండు మూడు సార్లు కడిగిన వాటర్ అయితే మనం ఈ విధంగా తీసుకోవాలి. మనం డైలీ వంట చేసుకునే బియ్యంతో వచ్చిన వాటర్ అయితే సరిపోవు కాబట్టి మనం ఎప్పుడైనా బియ్యపు రవ్వ గురించి కానీ లేకపోతే పిండి గురించి కానీ మనం వా బియ్యాన్ని శుభ్రం చేసుకుంటాం కదండి. ఆ టైంలో మనం ఈ వాటర్ని తీసుకుంటే చిక్కగా వస్తుంది ఈ విధంగా. నేనైతే బియ్యపు రవ్వ కోసం బియ్యాన్ని కడుక్కోగా వచ్చిన వాటర్ అండి ఇది. ఈ వాటర్ని అయితే నేను ఇప్పుడు యూజ్ చేసుకుంటున్నాను. ఇలా చిక్కగా తీసుకున్న ఈ బియ్యపు కడుగులో అయితే మనం ఒక గ్లాసు అప్పుడే వంచిన గంజి ఉంటుంది కదండి, అన్నాన్ని వార్చగా వచ్చిన గంజి, ఆ గంజిని అయితే ఒక గ్లాస్ అయితే వేసుకోండి. మనం తినే రైస్లో కంటే కూడా రైస్ నుంచి వచ్చిన ఈ గంజి కడుగులోనే అత్యధిక పోషకాలు ఉంటాయండి. మనం ఇదేమో పారపోసేసి మనం ఒట్టి రైస్ మాత్రమే తింటున్నాము. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కొంచెం కారం వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. దీంట్లో కడుగుచారులో అయితే తప్పనిసరిగా వేసుకోవాలండి మామిడికాయ. ఒక మామిడికాయనైతే కట్ చేసుకుని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక కప్పు ఉల్లిపాయల్ని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా ఒక గుప్పెడు తోటకూర ఆకు వేసుకోండి. మీరు తినే పులుపుకు సరిపడా కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసుకోండి. ఇలా మామిడికాయ, చింతపండు తప్పనిసరిగా రెండు కంపల్సరిగా వేసుకుంటారు. ఇలా అన్నీ వేసి వేసిన తర్వాత దీన్ని అయితే పొయ్యి మీద పెట్టుకుని మరిగించుకోవాలండి. ఇది మరిగే లోపల ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అయితే రెడీ చేసుకుందాము. కడుగుచారులో కంపల్సరిగా వేయాల్సిన మరొక ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇది ఎండు చేప అండి. దీంట్లో ముళ్ళు లేని చేప ఇది. ఈ ఎండు చేపనైతే కాల్చి వేసుకోవాలి. ఈ ఎండు చేపకు బదులుగా మీరు ఎండు రొయ్యలు కూడా వేసుకోవచ్చండి. మా అమ్మమ్మ వాళ్ళు అయితే ఎండు రొయ్యలు తీసుకుని ఒక మూటలా కట్టుకుని ఈ కడుగుచారు మరిగేటప్పుడు అందులో వదిలేవారు. ఆ ఫ్లేవర్ అంతా కూడా కడుగుచారుకు పట్టి చాలా మంచి ఫ్లేవర్ వస్తుందని వాళ్ళు వేసేవారు. ఈ చిన్న ముక్కనైతే తీసుకునండి, శుభ్రంగా కడుక్కుని ఈ విధంగా నిప్పులపై కానీ ఇలా గ్యాస్ మీద కానీ కాల్చుకోవాలి. ఇన్ కేస్ మీలో ఎవరైనా తినడం ఇష్టం లేకపోతే ఎండు చేపలు, ఎండు రొయ్యలు అనేవి స్కిప్ చేసేయండి. మరొక పక్క ఇలా కడుగుచారు మరుగుతుంది కదండి, ఇందులో అయితే ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకున్న బెండకాయలు, వంకాయ ముక్కల్ని వేసుకోవాలి.
మిగతా ఈ వెజిటేబుల్స్ ముందు వేసుకున్నా కానీ ఇలా బెండకాయలు వంకాయలు మరిగేటప్పుడు మాత్రమే వేసుకోవాలండి. ఆ తర్వాత ఇలా మనం ముందుగానే కాల్చి పెట్టుకున్నాం కదండి ఈ చిన్న చేప ముక్కని, ఈ ముక్కలను అయితే చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా తుంచుకుని వేసుకోవాలి. అసలు ముళ్ళు ఎక్కడ లేవు కదండి, చూసారు కదా, దీన్ని వంజరం చేప అంటారు. దీంట్లో అయితే ముళ్ళు ఉండవు, దీన్ని వేసేసుకోవచ్చు ఇలా తుంచుకుని, ముళ్ళు తీయాల్సిన అవసరం లేదు. మీరు ప్రిపేర్ చేసుకున్నప్పుడు కూడా ఈ రెసిపీని ఇలా లోతుగా ఉన్న గిన్నెని తీసుకుని అందులో ప్రిపేర్ చేసుకోండి. ఎందుకంటే ఇది కడుగుతో చేసేది కాబట్టి మనకు పొంగుతుందండి. సిమ్లో పెట్టినా కానీ పొంగుతూ ఉంటుంది, అందుకే లోతైన గిన్నెలో చేసుకోండి. ఈ చారంతా కూడా బాగా మరిగించుకోవాలండి, వేసిన వెజిటేబుల్స్ అన్నీ బాగా ఉడికేంత వరకు. అంతేకాకుండా మనం నాలుగు వంతులు వాటర్ పోసామనుకోండి, ఆ వాటర్ అంతా మూడు వంతులు అయ్యేంత వరకు కూడా బాగా మరిగించుకోవాలి. బాగా మరిగిన తర్వాత ఒకసారి సాల్ట్ పులుపు చెక్ చేసుకుని తర్వాత అయితే పోపు పెట్టేసుకోవడమేనండి. పోపు కోసం అయితే పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకుని అందులో నెయ్యి పోపు వేసుకోండి. నెయ్యితో పోపు వేసుకుంటే బాగుంటుంది. ఇలా నెయ్యి బాగా కాగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర కచ్చా పచ్చాగా చ దంచిపెట్టుకున్న వెల్లుల్లిని వేసి వేయించుకోవాలి. మీరు కావాలనుకుంటే కాస్త ఇంగువ కూడా వేసుకోండి. ఇలా వెల్లుల్లి బాగా ఎర్రగా అయ్యేంత వరకు బాగా వేయించుకోండి. బాగా వేయించిన పోపు అయితే మనం చేసే చారు సాంబార్లు ఏవైనా కానీ మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా వెల్లుల్లి వేగిన తర్వాత ఇందులో మీరు తినే స్పైసీకి సరిపడా ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని మంచిగా వేయించుకోండి. కలర్ మంచిగా అయ్యేంత వరకు, పొగలు వస్తున్నంత వరకు కూడా పోపునైతే బాగా వేయించుకోండి. మా నానమ్మ చెప్పేవారు, మనం పోపు పెడితే మన చుట్టూ ఉన్న పది ఇంటి వాళ్ళకు కూడా మంచి స్మెల్ రావాలి, అంతలా ఉండాలి పోపు పెడితేనే అని చెప్పేవారు. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక ఇంగ్రీడియంట్ అయితే వేయండి. మీరు చేసే చార్లు సాంబార్లకు కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా కొద్దిగా కారాన్ని అయితే వేసి వేయించుకోండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మీరు చేసే చారు సాంబారు ఏది వేసినా కానీ మంచి స్మెల్ వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా బాగా వేయించుకున్న తర్వాత మాత్రమే వేసుకోండి. అంతేనండి, ఎంతో కమ్మని రుచితో ఎన్నో అధిక ఆరోగ్య పోషకాలు ఉన్న కడుగు చారు అయితే రెడీ అయిపోయింది. దీన్నే లక్ష్మీ చారు కూడా అని అంటారు. ఈ కడుగు చారు అయితే ఇప్పుడు కాకుండా వేసవి కాలంలో అయితే ఒంటికి బాగా చలవ చేస్తుందండి. డైజెషన్ కూడా బాగా అవుతుంది. అంతేకాకుండా ఈ వర్షాకాలంలో, ఈ చల్ల చల్లని కాలంలో కూడా మనం వేడివేడి అన్నంలో ఈ వేడివేడిగా చారు వేసుకుని తింటే చాలా బాగుంటుంది రుచి అనేది. మా ఇంట్లో అయితే నేను ఎప్పుడూ ఎక్కువ శాతంలో బియ్యం కడిగినప్పుడల్లా ఈ చారునైతే ప్రిపేర్ చేసుకుంటాను. ఈ రెసిపీ మీకు తయారు చేసే విధానం మీకు కూడా నచ్చింది కదండి, అయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం అయితే మర్చిపోవద్దు. అంతేకాకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you for watching. See you next video. Bye bye.